హై ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఈ వీడియోలో అయితే ఇక ఈ ఈరోజు వీడియోలో అయితే బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ నేను పట్టు పీడిస్తున్న దుష్ట శక్తులన్నిటికీ కూడా నీ నుంచి తరిమేస్తున్నాను. ఎలాంటి ఆదా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇప్పుడే ఈ సాయి మాట విను అని చెప్పి బాబాగారు ఒక మంచి సందేశాన్ని అందించారండి. ఆ సందేశం ఏంటి, బాబాగారు ఏం చెప్పబోతున్నారనేది మన సాయినాథి మాటలోనే విందాము. ఇంకా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంత సాయి భక్తులకి షేర్ చేయండి. ఇంకా బాబాగారు అందిస్తున్న సందేశం, తల్లి నా హామీ ఎప్పుడు కూడా అబద్ధం కాదు. కొంచెం ఆలస్యం అవుతుందేమో కానీ అది తప్పకుండా జరిగే తీరుతుంది. నేను నీకు చెప్పిన మాట మీద ఎప్పుడూ కట్టుబడి ఉంటాను. నేను పెట్టే పరీక్షలన్నీ కూడా నీ మంచి కోసమే. ఇక శ్రద్ధ సహనంతో ఉండి చూడు, జీవితంలో నీకు కావలసినవన్నీ కూడా నీకు అందిస్తాను. ఓర్పుతో ఎంత ఓటమినైనా సరే ఎదుర్కోవచ్చు. సహనంతో సాధించలేనిది ఏది లేదు తల్లి. సహనంగా ఉన్నావే అనుకో, నీకు తప్పకుండా విజయం తథ్యం. ఈ రెండు ఉన్న వాళ్ళు జీవితంలో ఎప్పటికీ కూడా ఓడిపోరు. ఈ సాయి ఉన్నంత వరకు నిన్ను ఓడిపోనివ్వను. ఇక నేను పట్టి పీడిస్తున్న దుష్ట శక్తులన్నింటినీ కూడా నీ దగ్గర నుంచి తరిమేస్తాను. ఇకపై ఎటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. నేను అధికంగాను ఆరోగ్యంగాను సుఖపడే సమయం అయితే నేను ఆరంభిస్తాను. తల్లి, నేను చూసి ఎంతోమంది ఈర్ష్యతో నువ్వు ఎక్కడ బాగుపడతావని నీ మీద అసూయ పడుతూ ఉంటారు. నువ్వు బాగున్నావని నీ మీద పడ్డ కళ్ళన్నీ నీకు దిష్టిగా మారిపోతున్నాయి. దానివల్ల నీకున్న ఆరోగ్య సమస్యలన్నీ కూడా ఇవన్నీ వస్తూ ఉంటాయి కదా. ఆ ఆరోగ్య సమస్యలన్నీ కూడా నీకు ఈ దుష్ట చెడు స్వభావం వల్లనే. ఇతరుల దృష్టి అంతా కూడా నీ మీద పడి ఉంది తల్లి. ఎప్పటికప్పుడు ఆ దిష్టిని తొలగించుకో. ఎందుకలా అంటే నరదిష్టికి నల్లరాయి కూడా పగిలిపోతుంది. అలాంటిది నువ్వు బాగున్నావు మరియు ఎంతో బాగున్నావు అనే మాటే నీకు దృష్టిగా చేరి నీ చుట్టూ చెడుగా ప్రభావాన్ని చేకూర్చి నువ్వు చేసే పనుల్లో కూడా చాలా వరకు కూడా అపజయాలు అవ్వడానికి కారణం కూడా అదే. కాబట్టి వీటికి దోషాలన్నీ తొలగించుకో తల్లి. ఈ సాయి నామస్మరణ చేస్తూ ఉన్న నీకు సగం వరకు దిష్టి దోషాలున్నా ఎలాంటి నరదిష్టి ఉన్నా తొలగిపోతుంది. కానీ నువ్వు మరింత ధైర్యపడాలి. నీకున్న దిష్టిని తొలగించుకో. నువ్వు ఏదో కోల్పోయావని భ్రమపడవద్దు. నీ భవిష్యత్తులో ఏది మంచి జరగలేదని నువ్వు ఆందోళన పడవద్దు. ఎందువల్ల అంటే ఇప్పుడు జరిగిందంతా కూడా ఏమీ లేదు తల్లి. ఇక రాబోయే రోజంతా నీకు మంచి కాలంగా ఉంటుంది. అది నువ్వు అనుభవించి ఆనందించాలంటే నువ్వు ధైర్యంగా ఉత్సాహంగా ఉండాలి కదా. ఎవరికి కూడా దేనికి భయపడకుండా అందరితో ప్రేమగా ఉన్న నీకు గౌరవం కూడా లభిస్తుంది.
ఆలస్యంగానైనా సరే ఎప్పటికైనా నీ కోరిక తప్పకుండా నిజమవుతాయి. నీ కోరిక తీరుతుంది. నిజాయితీగా నిస్వార్థంగా ఉన్న నీకు అంతా మంచి జరుగుతుంది. నీ జీవితంలో జరిగిన ఒడిదుడుకులన్నీ కూడా అవి శాశ్వతం కాదు, తాత్కాలికంగా మాత్రమే. ఏదైనా సరే ఒక విషయం గురించి నన్ను ప్రార్థిస్తున్నప్పుడు తప్పకుండా ఈ సాయి వింటూ ఉంటాడు. ఆ ప్రార్థన నీకు నెరవేర్చి పెట్టాలని ఈ సాయి శక్తుల ప్రయత్నం చేస్తుంటాడు. కానీ ఆ ఆలస్యం అవడానికి కారణం ఏంటో తెలుసా? నీకు అది మంచిది కాదు, దానికి ఉన్న అడ్డంకులన్నీ కూడా తొలగించాలి అని నేను వేస్తున్న మాట. ఆ బాట మీద సమయంలో నీకు ఆలస్యం అవుతుంటుంది. అంతేకాని నీకు చేయకుండా ఎందుకుంటాను చెప్పు? తల్లిదండ్రుల మనసులో బాధించవద్దు బిడ్డ. నీ తండ్రితో సమానమైన ఈ సాయిని చెప్తున్నాను. ఈ ప్రపంచంలో నిస్వార్థంగా నీ కోసం ఆలోచించే వారిని ఎప్పటికీ వదులుకోవద్దు. అందులో తల్లిదండ్రులు, ఆ తల్లిదండ్రులు ఎప్పుడూ నీ మంచి కోసమే కోరుకుంటారు. నీ మంచి కోరుకునే వారు ఉన్నారు అంటే నీ తల్లిదండ్రులు మాత్రమే. వారి ఆశీస్సులు ఎప్పుడు నీకు ఉంటాయి. జీవితంలో మంచిగా ఎదుగుతావు. ఇక నువ్వు చేస్తున్న పనేంటో తెలుసా? నువ్వు ప్రతి విషయానికి కూడా కంగారు పడిపోతూ ఉంటావు. జరగవలసిన సమయానికి అన్నీ జరుగుతాయి. కానీ నువ్వు జరుగుతాయో లేవో అని ఏదైతే జరగాలని చెప్పి కోరుకుంటున్నావో ఆ విషయం గురించి ఆందోళన పడిపోతుంటావు. బిడ్డ, ఒక విషయం గుర్తుపెట్టుకో, ఏది కూడా ఇక్కడ ఆగమన్నా ఆగదు. నిరంతరం నీ ఇష్ట దైవాన్ని స్మరించుకుంటూ నువ్వు తట్టుకోలేని కష్టాలు వచ్చినా నీకు తోడుగా ఉండి రక్షిస్తాను. సదా ఈ సాయి స్మరణ చేస్తున్న నీకు అండగా ఉంటాను. కాబట్టి ఏది కూడా ఆగదు అని తెలిసినా కూడా దాన్ని నువ్వు ఆగాలి అని చెప్పి ఎప్పుడూ అనుకోవద్దు. కాలం ఎలా నిర్ణయించబడితే అలాగే జరుగుతుంది. నేను నిన్ను ఎల్లప్పుడూ ప్రేమిస్తూ ఉంటాను. నేను నీ గురించి, నీ పరిస్థితి గురించి పట్టించుకోవడం లేదని ఎలా అనుకుంటావు చెప్పు? ప్రశాంతంగా ఉండు. నీకు నీ సాయి చేస్తున్నాను. సరైన సమయంలో ప్రతిదీ సరిగ్గా జరిగేలాగా చేస్తున్నాను. నీకు సంతోషమైన భవిష్యత్తు ఇస్తానని నేను వాగ్దానం చేస్తున్నాను తల్లి. నీకు ఇక ఉన్న బాధ్యతల గురించి నువ్వు విచారించాల్సిన అవసరం లేదు. నీ బాధ్యతలలో నా బాధ్యతలు కదా. నా మీద నువ్వు ఆ బాధ్యతను మోపావు అంటే నేను తప్పక భరిస్తాను. నువ్వు నిశ్చింతగా ఉండు. నీ వల్ల ఏ పని ఏ సమయానికి జరగాల్సి ఉందో ఆ పని ఆ సమయంలో నీ చేతను నేను జరిపిస్తాను. నీవు చేయవలసిందల్లా కూడా నీవు ఎంత ప్రయత్నం చేయడం మాత్రమే. ఫలితం ఆశించకుండా చెయ్యి. ఫలితం ఈ సాయి నీకు నువ్వు అనుకున్నంగానే ఇస్తాడు. భగవంతుడు నీకు కష్టాలు ఇస్తూ ఉంటాడు అంటే ఏదైనా నిర్లక్ష్యం చేస్తున్నాడు కానీ కాదు తల్లి, అలా ఎప్పుడు కూడా అనుకోవద్దు. నిజానికి నువ్వు నిజానికి దేన్నైనా సరే తట్టుకోగలగాలి శక్తి ఉన్నదని నీకు ఎప్పుడు చెప్తూనే ఉంటాను కదా తల్లి. కాబట్టి తట్టుకోగల శక్తి ఉంది కాబట్టి నీకు ఏదైనా నీకే ఇస్తాను. తట్టుకోలేని వారికి ఎందుకు ఇస్తాను చెప్పు. నేను ఈ మూడున్నర శరీరాల మాత్రమే కాదు పరిమితం. నేను ప్రతి చోట సర్వాంతర్యామిని. ప్రతి చోట నన్ను దర్శించుకోవచ్చు. ఎక్కడైనా సరే నీ సాయి అన్న పిలుపు వింటే అక్కడే నేను ఏదో ఒక రూపంలో నీకు దర్శనమిస్తాను. ఇక ఆఖరిగా నీ కోరికలు, నీ మనసులో ఉన్న ఆశలు అన్నీ తీర్చే బాధ్యత నాది. నన్ను నమ్ముకున్న నీకు చేయి వదులుతానా చెప్పు. సర్వదా నేను రక్షించబడుతూ నన్ను నమ్ముకున్న నా భక్తులను కాపాడుకుంటూ ఉంటాను. అలాగే తండ్రిగా భావించిన నేను నా బిడ్డగా భావించి నేను ఎప్పుడూ రక్షించుకుంటాను తల్లి. అతి త్వరలో నీ కోరిక తీరుతుంది. శుభవార్త వింటావు. నిశ్చింతగా ఉండు. ఈ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు.